Hello everyone, welcome back to my channel. బయట వర్షం పడుతుంటే చల్లచల్లగా ఉంది కదా క్లైమేట్ అంతా. వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తే ఇలా కొత్తగా వెరైటీగా క్యారెట్ రైస్ని తయారు చేయండి. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకుంటేనే ఈ రెసిపీ అనేది బాగుంటుంది. ఒక మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు, యాలకాయ యాలకులు వేసుకొని మనము ఒక బిర్యానీ ఆకులు వేసుకొని షాజీరా వేసుకొని ఒక టీ స్పూను బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీడిపప్పు పలుకులు, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి త్వరగా మగ్గడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేదాకా కూడా ఉల్లిపాయలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకుందాము. సో ఈలోపు ముందుగా మనం rice ని ఉడికించుకున్నాం కదా, ఉడికించి పెట్టుకున్న ఈ rice ని ఒక ప్లేట్లోకి చల్లార పెట్టుకుందాము. సో చూడండి, ఇలా ప్లేట్లోకి వేసుకొని చల్లార పెట్టుకుందాం ఈ rice ని, వేడి వేడి rice ని. సో ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపులోకి వెళ్ళిపోదాము. ఈ పోపు అంతా కూడా బాగా వేగిపోయిందండి. సో చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత ముందుగా carrot ని తురుముకుందాం. ఒక కప్పు rice కి ఒకటిన్నర కప్పుల carrot పడుతుంది. ఇలా ఒకటిన్నర తురుము కప్పుల carrot తురుముని వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా ఒక ఐదు పది నిమిషాలు కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టద్దు. ముక్కలు అయితే మనకి వేగటానికి టైం పడుతుంది తురుము కాబట్టి ఒక ఐదు పది నిమిషాల్లో మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా మగ్గిపోతుంది అనమాట. సో ఇందులో ఆయిల్ వేస్తారండి, నేను ఆయిల్ వేయలేదు, నెయ్యి వేసాను. అలానే చిన్న వెల్లుల్లి ముక్కలను కూడా కట్ చేసి వేసుకోవచ్చు. పిల్లలు తిన్న నేను వెల్లుల్లి ముక్కలు వేయలేదు. వెల్లుల్లి వేసేటట్లయితే చిన్న ముక్కలుగా లేదా తురుముకొని పోపులో వేసేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా బాగా ఇలా కలుపుకున్నాక ఉప్పు చూసుకొని, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, carrot మగ్గిందో లేదో చూడండి. ఇప్పుడు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ప్లేట్లో చల్లారి పెట్టుకున్న rice ని వేసేసుకొని ఈ carrot తురుములోకి వేసుకొని బాగా కలిపేసుకుందాము. సో ఈ రెసిపీ లంచ్ బాక్స్ రెసిపీగా కూడా ట్రై చేయొచ్చండి. సో చూడండి, ఇదంతా కూడా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మిరియాలు ఒక టీ స్పూన్ బాగా దంచి మిరియాల పొడి కూడా వేసేసుకుందాం. పెప్పర్ పొడి అంటారు కదా, మిరియాల పొడి వేసుకున్నాక ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, జీలకర్రను యాలకులు లవంగాలు కొట్టిన పొడి కూడా వేసేసుకొని ఇవన్నిటిని కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి లాస్ట్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ రైస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే please like and share, subscribe. Mom's Princess channel first time చూస్తుంటే లైక్ చేయండి.